అందరికీ నమస్తే. Shiva Shakthi Public Voice ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో మీరేదైనా ఒక విషయం మీద ఒక కంటెంట్ మాట్లాడాలి అని అనుకుంటే కనుక సంక్షిప్తంగా మీ వివరాలు తెలియజేసి, మీ పేరు, ఊరు అలాంటివి తెలియజేసి, మీరు మాట్లాడదలుచుకున్న విషయాన్ని ఆడియో స్పష్టంగా ఉండే విధంగా రికార్డ్ చేసి ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ కానీ టెలిగ్రామ్ కానీ చేయండి.
జై శ్రీరామ్ అండి. నా పేరు రమేష్, నేను ఖమ్మం నుంచి మాట్లాడుతున్నాను. బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సంతోషకరమైన జీవితం గడపడానికి, అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి కావాలి మంచి వ్యక్తిత్వం. నా బాధ ఏంటంటే, ఈ వ్యక్తిత్వ వికాసం పేరుతో చాలామంది వేరే మత ప్రచారకులు సెక్యులర్ అనే ముసుగులో నాసిరకపు విషయాలను, నాస్తికత్వపు భావాల్ని మన వాళ్ళ బుర్రలో ఎక్కిచ్చేస్తున్నారు. మన ధర్మం నుంచి మనకు తెలియకుండానే వాళ్ళని విడదీసేస్తున్నారు. కానీ ఇది నా కుటుంబం, నా ధర్మం, నా దేశం. నా అనే వాళ్ళని ఒకటి చేయడానికి నా ధర్మం తెలిపిన మార్గమే నా దేవి దేవతలు. ఆ దేవతల మార్గాన్ని మన వాళ్ళ దగ్గరికి చేర్చడానికి నేను చేసే ప్రయత్నం నాకెంతో గర్వకారణం. అయితే ఇప్పుడు విషయానికి వచ్చేద్దాం. ఒక తెలివైన వాడు అతి తెలివైన వాడిని అడిగాడంట, పచ్చని చెట్టు నాటాలంటే ఏం చేయాలి అని. అందులో ఏముంది, ఏ చెట్టు కావాలనుకుంటున్నావో ఆ చెట్టు ఒక కొమ్మ నరికేసి భూమిలో నాటేయి, అదే పెరిగిపోతుంది అని సమాధానం ఇచ్చాడంట అతి తెలివైన వాడు. ఇది విన్న అనంత తెలివైన వాడు ఆహా ఓహో అని లైక్లు కామెంట్లు చేసి ఉన్న కొమ్మలన్నీ నరికేసి మూడుగా మిగిలిపోయాడంట. అచ్చంగా ఇదే వ్యక్తిత్వ వికాసం పేరుతో చలామణి అవుతున్న వాళ్ళు, వాళ్ళని ఫాలో అయ్యి సమస్యలని ఎక్కువ చేసుకుంటున్న వీక్షకుల పరిస్థితి. నమ్మడానికి దగ్గరగా ఉన్న అసత్యం ఆచరణకు యోగ్యమయ్యే అధర్మం. కొమ్మని తెచ్చి భూమిలో నాటిన, గుణాన్ని తెచ్చి మనసులో నాటిన రెండూ ఒకటే. మొక్క మొలవదు, గుణము వికసించదు. కానీ మన వాళ్ళు చేసే పరిస్థితి కూడా ఇదే, గుణాన్ని తీసుకొచ్చి మనసులో నాటే ప్రయత్నం. మొక్క మొలవాలంటే విత్తనం శుద్ధి చేయబడాలి, అలానే వ్యక్తిత్వం వికసించాలంటే బుద్ధి సంస్కరించబడాలి. కానీ ఎలాంటి శుద్ధి జరగకుండానే, ఏ సంస్కారం నేర్పకుండానే పొలంలో కలుపు మొక్కలా పెరిగిపోతున్నారు. సరైన వ్యక్తిత్వం లేక రకరకాల సమస్యలతో సతమతమవుతున్నారు మన హిందూ మిత్రులు. అయితే ముందుగా వ్యక్తిత్వం అనే పదాన్ని సరిగా అర్థం చేసుకుందాం. వ్యక్తిత్వం అంటే వ్యక్తి యొక్క తత్వం. ఆ తత్వమే కనిపించే శరీరం లోపల దాగి ఉన్న ఆత్మస్వరూపం. మరి ఆత్మ ఆనంద స్వరూపం. ఆత్మ ఆనంద స్వరూపం అయితే ఎవరికి అందకుండా ఆ ఆనందం ఎటుపోతుంది? ఎందుకు ఏమీ తెలియని బాల్యంలోనే, అంటే అజ్ఞానంలోనే ఆనందాన్ని వెతుక్కోవాల్సిన పరిస్థితి? ఎందుకు ఆనందం కోసం బయట ప్రపంచమైన మొబైల్, మీడియా, సినిమా, క్రికెట్ లాంటి వాటిపైన ఆధారపడాల్సిన దుస్థితి? వీధిలో రెండు కుక్కలు సంభోగిస్తుంటే మిగిలినవి వాటి చుట్టూ చేరుతాయి, ఎందుకో తెలియదు. అవి చూసి ఆనందిస్తాయి అని నేను చెప్పలేను. కానీ ఏంటి మొబైల్, టీవీ చూసి ఆనందపడుతున్న మనకు వాటికి ఉన్న తేడా?
ఇంతకీ మన చదువులు పెరుగుతున్న కొద్దీ, సమాజంతో సాంగత్యం పెరుగుతున్న కొద్దీ వాటి నుంచి మనం నేర్చుకునేది ఏంటో తెలుసా? అవిద్య. అంటే కళ్ళకి కనిపించేది మాత్రమే సత్యం అన్న గుడ్డితనం, కనిపించనిది అంత అసత్యం అన్న తీయటి నిజం. కానీ ఇది వాస్తవం. నిజానికి సత్యానికి వ్యత్యాసం అనంతం. నిజానికి ప్రమాణం మన ఇంద్రియాలు మాత్రమే అయితే సత్యానికి శాస్త్రమే ప్రమాణం. ఇక్కడ మనం రోజు జీవితంలో నిజాన్ని మాత్రమే అనుసరిస్తున్నాం, కానీ సత్యాన్ని విస్మరిస్తున్నాం. అందుకనే వికసించి పరిమళించాల్సిన మన వ్యక్తిత్వం కుచించుకుపోతుంది, దుఃఖమై మిగులుతుంది. ఎందుకంటే సమాజంలో ఉండే అన్ని మానవ సంబంధాలలో జరుగుతున్న వ్యవహారాల నుండి మనం రోజు జ్ఞానం రూపంలో గ్రహిస్తున్నవన్నీ సత్యానికి వికారాలైన నిజాలు మాత్రమే. వార్తల రూపంలో, సోషల్ మీడియాల కబుర్ల రూపంలో, చూస్తున్న వినోద మాధ్యమాల రూపంలో మనం రోజు తీసుకున్నదేంటి? శాస్త్రం ఆమోదించిన వ్యవహారాలైనా లేక ఇంద్రియ ప్రియాలైన నిజాల? ఇంకా పాఠ్యపుస్తకాల్లో కూడా ఇన్ని రోజులు చదువుకున్నదేంటి? నిజాలా లేక శాస్త్ర ప్రమాణాల? ఈ నిజాలనే ప్రమాణం తీసుకోవడం వల్లే అందరికీ ద్వేషం, కోపం, చికాకు, ఫ్రస్ట్రేషన్, స్ట్రెస్ లాంటివి విపరీతంగా పెరిగిపోతున్నాయి. అందుకనే అందరికీ బాల్యంలో అజ్ఞానం అయినా సరే అదొక ఆనందం. అదే వృద్ధాప్యం దగ్గరికి వచ్చేసరికి అంత నిజాలతో కూడిన జ్ఞానమే అయినా కూడా అంతుపట్టని అనంత దుఃఖసాగరం. అందుకనే బాల్యం నుండి వృద్ధాప్యం వరకు ఏ దశలో అయినా కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అంటే replace the truth you believe with the truth accepted by Indian ancient sages. ఇది మాత్రమే వ్యక్తిలా ఉన్న నిన్ను శక్తిలా మార్చే వ్యక్తిత్వ వికాసపు సూత్రం. ఆత్మజ్ఞానానికి మొదట కన్ను సత్యమైతే రెండవది ధర్మం. చివరి పరీక్ష రాయబోతున్న ఒక విద్యార్థికి టెన్షన్, ఏ ప్రశ్న ఏ విధంగా వస్తుందో అని. రోగాలతో సతమతమవుతున్న ఒక రోగికి టెన్షన్, ఏ రోగం ఎప్పుడు కొంప ముంచుతుందో అని. అలానే రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్న వ్యక్తికి కూడా టెన్షన్, ఏ సమస్య ఏ విధంగా దాడి చేస్తుందో అని. జీవితాన్ని దాటాలనుకుంటున్న వ్యక్తికి రాబోయే సమస్యలు అని సమాధానాలతోటే తెలిసిపోతే, రోగం రాకూడదు అనుకున్న రోగికి రోగమే రాని వ్యాక్సిన్ వేసేస్తే, ఎలాగైనా పాస్ అవ్వాలనుకుంటున్న విద్యార్థికి అన్ని ప్రశ్నలకి సమాధానాలు ముందే తెలిసిపోతే నో టెన్షన్, నో స్ట్రెస్. కానీ ఇది సాధ్యమా? Of course it is. అదే కదా మనకు ధర్మం నేర్పేది, సమయానికి తగ్గట్టు సమాధానపరుచుకోవడం. ఈ సత్యం ధర్మం రెండింటిని ఆచరిస్తే వ్యక్తిత్వం వికసిస్తుంది, అసలైన విద్య మనకు సొంతమవుతుంది.
అదేనండి ఆత్మజ్ఞానం. ఇంతకీ ఏంటి దీనివల్ల ఉపయోగం అంటే, ఉప్పు కర్పూరం రూపం ఒకటే కానీ గుణం వేరు. పంచదార బెల్లం గుణం ఒకటే కానీ రూపం వేరు. రాయి విగ్రహం వస్తువు ఒకటే కానీ భావన వేరు. వంద గ్రాముల ఉప్పు వంద గ్రాముల పంచదార ఒక లీటర్ నీటిలో కరిగిద్దాం. కరిగిన లీటర్ నుంచి ఒక్కొక్కటిగా మళ్ళీ వేరు చేద్దాం. కుదరదు కదా, కానీ కుదురుతుంది. అదే ఆత్మజ్ఞానం అంటే. నీలోని నిన్ను, నీ చుట్టూ అంటుకున్న నీ పరిస్థితుల్ని వేరు చేసి చూసే మార్గం. నీలోని మానవత్వాన్ని, హే నీ చుట్టూ ఉన్న సమాజంలోని దానవ తత్వాన్ని వేరు చేసి నీలోని శక్తిని కేంద్రీకరించి నిన్ను నీలా ఉంచే సాధనం. దహనం కోసం కష్టపడి పేర్చిన చితి ఇది నా కష్టార్జితమే అని జ్వలిస్తున్న మంటల్లో కాటి కాపరి దూకకుండా దూరం నుంచే ఎలా చలిమంట కాచుకుంటాడో, నేను నాదని శాశ్వతం అనుకునే అన్ని బంధాలలో కాలకుండా అన్నిటినీ పూర్తి బాధ్యతతో సమర్థవంతంగా ఎదుర్కొని శాశ్వత ఆనందాన్ని పొందే జ్ఞానమే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానమే నీ వ్యక్తిత్వానికి అసలు ఆధారం. ఈ జ్ఞానం మనతో ఉంటే మనస్సు ఎప్పుడూ ప్రేమ అనే గుణంతో కప్పబడి ఉంటుంది. ప్రేమకి లొంగని శక్తి ఏముంటుంది? ప్రేమకి మించిన వ్యక్తిత్వం ఇంకా వేరేది ఏముంటుంది చెప్పండి?